రైల్వే ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు భారీ టెక్నీషియన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాలను భర్తీ చేసేందుకు rrb నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత ఉన్నవాళ్ళు ఈ అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హత, వయసు, ఉద్యోగ ఎంపిక విధానం, జీతం, ముఖ్యమైన తేదీల గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు మొత్తం ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది technician grade one, grade two ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మొత్తం యాభై ఒక్క విభాగాల్లో ఈ ఉద్యోగాలను భర్తీ చేయబోతోంది. అన్ని రైల్వే జోన్ల వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. రైల్వే ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇంతకుముందు కొద్ది తేడాతో ఉద్యోగాలు మిస్ అయిన వారి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మొత్తం ఉద్యోగాల సంఖ్య ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది. విద్యార్హత ఉద్యోగాన్ని బట్టి డిగ్రీ, డిప్లొమా పాస్ అయి ఉండాలి. నోటిఫికేషన్ విడుదల తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పది. దరఖాస్తు ప్రారంభ తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిది. దరఖాస్తు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఎనిమిది. వయసు ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ల మధ్య ఉండాలి. నిబంధనల ప్రకారం వయసు సడలింపు ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ల వయసు సడలింపు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ల వయసు సడలింపు ఉంటుంది. దివ్యాంగ అభ్యర్థులకి పదేళ్ల వయసు సడలింపు ఉంటుంది. జీతం ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థులకు మంచి వేతనం ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ ఉద్యోగానికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల జీతం ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉద్యోగానికి పంతొమ్మిది వేల జీతం ఉంటుంది. ఇందులో పలు రకాల ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయి. అన్ని జోన్లలో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఉద్యోగ ఎంపిక విధానం రాత పరీక్ష ఆధారంగా ఉద్యోగాన్ని సెలెక్ట్ చేస్తారు. సౌత్ సెంట్రల్ రైల్వేలో ఎనభై తొమ్మిది పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఎక్కువగా సదరన్ రైల్వేలో పన్నెండు వందల పదిహేను పోస్టులు, ఈస్టర్న్ రైల్వేలో పంతొమ్మిది వందల పోస్టుల వరకు ఖాళీగా ఉన్నాయి. నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్ని చూడొచ్చు. Official website R R B A P P L Y dot G O V dot in. అర్హత ఉండి ఆసక్తి కలిగిన వారు వెంటనే ఉద్యోగాలని మీరు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన వారికి మంచి వేతనం కూడా ఉంటుంది. మొత్తం ఉద్యోగాల యొక్క ఖాళీల సంఖ్య ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది. దరఖాస్తు చివరి తేదీ జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. జీతం పంతొమ్మిది వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు ఉంటుంది. ఇది ఒకటే కాకుండా వేరే ఉద్యోగానికి సంబంధించి కూడా నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. అది కూడా ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ, అది కూడా మిస్ చేసుకోవద్దని నేను కోరుతున్నాను చాలామందిని. తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకి మరో ఉద్యోగ నోటిఫికేషన్ జారీ చేసేందుకు టీజీపీఎస్సీ సమాయత్తం అవుతుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలో దాదాపు ఇరవై నాలుగు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్లు డిఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటితో పాటు నూట పది అధ్యాపకులు, ఎనిమిది పీడీ పోస్టులు సైతం ఖాళీగా ఉన్నట్టు విద్యాశాఖ తెలిపింది. ఈ పోస్టుల భర్తీకి త్వరలో Telangana public service commission notification జారీ చేయబోతోంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు విద్యాశాఖ ఇప్పటికే టీజీఎస్కి అందించింది. నిజానికి పాఠశాల విద్యాశాఖ పరిధిలో డిప్యూటీ ఈఓఈలు, ప్రభుత్వ డైట్, బీఈడి కళాశాలలు ఈ అధ్యాపకులు, సీనియర్ అధ్యాపకులతో పాటు మొత్తం నూట ముప్పై నాలుగు పోస్టుల్ని టీజీపీసీ ద్వారా భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ రెండు వేల ఇరవై రెండులోనే అనుమతిచ్చింది. ఇందులో ఇరవై నాలుగు డిప్యూటీ ఈఓ, నూట పది అధ్యాపక, సీనియర్ అధ్యాపక పోస్టులు ఉన్నాయి. నూట ముప్పై నాలుగు పోస్టులతో పాటు తాజాగా దోమలగూడలో ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీల్లో ఎనిమిది ఫిజికల్ డైరెక్టర్ పీడీ పోస్టులు భర్తీ చేసేందుకు కమిషన్కి ప్రతిపాదనలు అందాయి. మొత్తంగా నూట నలభై రెండు పోస్టులు త్వరలోనే ఐదు వేరువేరు నోటిఫికేషన్ జారీ చేయనున్నట్టు పాఠశాల విద్యాశాఖ వర్గాలు వెల్లడించాయి.